హాయ్ వ్యూవర్స్, కర్ణుడు, దానవీర శూర కర్ణుడు. ఈ పేరు చెప్పగానే ఎన్టీ రామారావు ఆయన సినిమా మన తెలుగులో గుర్తొస్తుంది. సినిమా విషయం పక్కన పెడదాం, సినిమా లోపలికి వెళ్దాం. కర్ణుడు ఎవరి కర్ణుడు? ఏదో ఒక మిడిల్ క్లాస్, పుట్టింది కుంతీదేవికి అయినా కవచకుండలాలతో పుడతాము, ఆమెకు గుర్తుగా ఉండిపోద్ది, సూర్యుడే కంసతో పుట్టాడు, బట్ ఆ తర్వాత ఎవరికి తెలియకూడదు కాబట్టి నదిలో వదిలిపెట్టింది. చివరికి ఒక సూతులకి దొరకటము, అంటే రథం తోలే పర్సన్స్ వాళ్ళు, ఓకే, వాళ్ళు తీసుకొని పెంచటం, ఇదంతా జరిగింది. అంటే ఒక మిడిల్ క్లాస్ అనుకోవచ్చు ఆ రోజుల్లో. అతను ఎదుగుతాడు. ఎదిగేటప్పుడు వాళ్ళ పెంపుడు తల్లి కానీ తండ్రి కానీ సమాజంలో ఎలా ఉండాలి, ఒకరికి మనం ఎలా చేయూతనందించాలి, లైక్ ఈ వేళ మొత్తం చెప్పుకుంటూ వస్తారు. ఇలా కర్ణుడు ఎదుగుతున్న మూమెంట్లో తాను ఒక రాజ్యానికి రాజు అవ్వటానికి ముందు కూడా కర్ణ నాకు ఇది కావాలయ్యా అని వస్తే తన దగ్గర అది గనక ఉంటే లేదు అనకుండా దానం ఇచ్చేంత గొప్పవాడు కర్ణుడు. మనం సినిమా చూసుంటాం, తాను నేర్చుకున్నటువంటి విద్య, తన ఒంటి మీద కవచ కుండలాలు అన్నీ కూడా అవతల అడగగానే అవలేలగా ఇచ్చేస్తాడు. చివరికి తాను మరికొద్దిసేపట్లో మరణిస్తున్నాడు అనగానే కృష్ణుడు అర్జునుడు మారు వేషాల్లో వెళ్ళి తనని అడిగితే తన బంగారు పన్ను తీసి ఇచ్చి మరలా దానికి మైలంటిందంటే భూమిలోకి బాణాన్ని చొప్పించి నీటితో శుభ్రం చేసి ఇచ్చినట్టు గొప్పవాడు అనమాట. కర్ణుడి గురించి ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, మన పురాణ ఇతిహాసాల్లో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు దానగుణం అన్నప్పుడు శిబి చక్రవర్తి తన తొడకోసి పావురం బదులు తన తొడకోసి ఒక గ్రద్దకే ఇస్తాడనమాట, గ్రద్దకో రాబందుకో. అక్కడ శిబి చక్రవర్తిని చెప్తారు దానంలో. ఆ తర్వాత బలి చక్రవర్తిని 3 అడుగుల దానం అన్న విషయంలో వామనుడు ఒకటి భూమి, రెండు ఆకాశం, మూడోది నా తల మీద పెట్టు అని అంటాడు. అలా తర్వాత చెప్పాల్సి వచ్చినప్పుడు కర్ణుడి గురించే చెప్తారు. అంత గొప్పవాడండి కర్ణుడు. అటువంటి కర్ణుడుగా ఈరోజు ఎవరిని పోలుస్తున్నారు అంత అంటే సోను సూద్ని పోలుస్తూ ఉన్నారు. sonu sood గురించి ఎందుకు చెప్పుకోవాలి ఈరోజు మనం? ఆయన birthday. సో ముందుగా అభినవ కర్ణుడు, కలియుగ కర్ణుడు సోను సూద్కి జన్మదిన శుభాకాంక్షలు. ఇక sonu sood గురించి చాలామందికి తెలియని ఎన్నో విషయాలు ఈరోజు నేను చెప్తా.
sonu sood అసలు ఎవరు, ఎక్కడ పుట్టాడు, ఆయన కమ్యూనిటీ ఏంటి కూడా జనాలంతా సెర్చ్ చేస్తున్నారు. నిన్న తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది మిత్రులు సోషల్ మీడియా పెట్టుకుంటా పోయారు వాళ్ళ క్యాస్ట్ పేరుతో. మరి వీళ్ళే మనుషులు ఏంటో అర్థం కాదు. అదేమంటే వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కులపిచ్చి కులపిచ్చి అని. మరి ఇక్కడ వీళ్ళు చేస్తుంది ఏంటిది? సింపుల్ ఏంటంటే మన తెలుగు వాళ్ళకే కులపిచ్చి, అది ఒప్పుకోవాలి ముందు. మన దౌర్భాగ్యం అది. పివి సింధు ఒలింపిక్స్లో మెడల్ కొడితే కొడితే తీసుకెళ్ళేసి గూగుల్లో వెతికారు ఆమె క్యాస్ట్ ఏంటని. ఇంతకు మించిన నీచ నా తెలిసి ప్రపంచంలో ఎవరి దగ్గర ఉండదు. మన తెలుగులో పడిన దౌర్భాగ్యం అది కులపిచ్చి. సరే, టాపిక్ వదిలేద్దాం, మళ్ళీ ఎక్కడికో వెళ్తాను నేను. ఓకే సరే, ఈ sonu sood ఎక్కడ పుట్టారు ఏంటని మన తెలుగువాడు కాదు. పంజాబ్లో 1973లో మోఘా అనే ఒక ఏరియాలో ఇతను పుట్టడం జరిగింది. ఇతను ఒక సాధారణ మిడిల్ క్లాస్ కుటుంబంలోనే పుట్టాడు. తండ్రి ఒక చిన్న సైజు వస్త్ర వ్యాపారి, అమ్మ ప్రొఫెసర్. తండ్రి పేరు శక్తిసాగర్ సూద్, తల్లి పేరు సరోజ. ఈ 1973లో ఈయన పుట్టినటువంటి మూమెంట్లోనే అప్పటికే ఈ ఖలీఫా ఉద్యమాలని, తర్వాత ఈ సెపరేట్ పంజాబ్ చేయాలని, అంటే పంజాబ్ ఒక దేశం చేయాలని ఈ ఉద్యమాలు హడావుడి నడుస్తూనే ఉన్నాయి. ఈ వేలోనే స్వర్ణ దేవాలయాన్ని వాళ్ళు అటాక్ చేయటము, టెర్రరిస్టులు అందులో ఉండటము, ఆ తర్వాత ఇందిరాగాంధీ వచ్చేసి operation blue, I think so blue star ఏదో ఆ సెపరేట్ ఇదితో వాళ్ళని లేపేయటం అదంతా జరిగింది. ఆ తర్వాత ఇందిరాగాంధీని చంపేయటం, సిక్కులు ఎక్కడ కనిపిస్తే వాళ్ళని ఊచకోత కోయటం కొంతమంది, ఇవన్నీ మనం విన్నాం, చూసాం. ఇటువంటి మూమెంట్లో sonu sood ఉన్నత విద్యకు వెళ్ళాలి అంటే పంజాబ్ కాదని చెప్పేసి ఆయన తండ్రి నిర్ణయం తీసుకున్నాడు. మరి ఎక్కడికి వెళ్తారు ఏంటి అన్నప్పుడు ఈ నాగ్పూర్లో ఒక కాలేజీలో ఆయన చేర్పించడం జరిగింది. కాలేజీలో ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్నటువంటి మూమెంట్లోనే ఏదో వీలైనంతలో 10 మందికి సాయం చేస్తూ, చిన్న చితక సాయాలు చేస్తూ, తాను మోడలింగ్ చేసుకుంటూ, ఇంట్లో వాళ్ళని డబ్బులు అడగకుండా తానే లైఫ్ గెటింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఈ మూమెంట్లోనే ఉన్న చదువులు అయిపోయాయి. ఈలోపు ఎంబీఏ చదువుతున్నటువంటి సోనాలి అనే ఒక మహిళ పరిచయం అవటం, ఆ పరిచయం ప్రేమగా మారటం, ఈ ప్రేమని ఇరు కుటుంబాలకు చెప్పటం అంతా జరిగిపోయింది. ఇరు కుటుంబాలు కూడా ఒప్పుకున్నారు. ఇక్కడే మన sonu sood life turning point అని చెప్పాలి. ఎందుకంటే ఈ సోనాలి మన తెలుగు అమ్మాయి, నాగ్పూర్లో వెళ్ళి సెటిల్ అయ్యారు. మంచి సంస్కృతి సాంప్రదాయాలు తెలుసు. అన్నింటికి మించి నిజంగా ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారే, ఇక్కడ sonu sood విజయం వెనుక, sonu sood యొక్క దాతృత్వం వెనుక ఇక్కడ సోనాలి గారే ఉన్నారు. ఎందుకు ఆమెని ఇంతగా మెచ్చుకుంటూ ఉన్నాను అంటే, సోను సూద్కి సోనాలికి పెళ్ళైన తర్వాత ఉన్న చదువులు చదువుకునే ఇద్దరం బాగా ఉంది, హ్యాపీగా మంచి ఉద్యోగాలు చేసుకుంటే ఇక్కడే బతికేద్దాం అని అన్నారు. sonu sood ఏం చెప్పాడంటే, లేదు నేను బాడీ బాగా చక్కగా బిల్డ్ చేసింది, సినిమాల్లోకి వెళ్దాం, నాకు బాగా యాక్టింగ్ అంటే ఇష్టం అన్నాడు. కానీ సినిమాలు అనగానే నెంబర్ ఆఫ్ ఇల్లీగల్ యాక్టివిటీస్, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ డైవర్షన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కష్టమైద్దేమో, వద్దు సోను ఇక్కడే ఉండిపో అని చెప్పి వాళ్ళ మిస్సెస్ అడిగాను.
అప్పుడు వాళ్ళ మిస్సెస్కి చెప్పాడు తను, నేను అందరిలా కాదు, మనిషి అంటే ఏంటి, మనిషి జన్మకి అర్థం అంటే ఏంటి తెలుసుకున్న వాడిని, చిన్నప్పటి నుంచి కష్టం అంటే ఏంటి సుఖం అంటే ఏంటి తెలుసుకొని పెరిగిన వాడిని, డబ్బు విలువ బాగా తెలిసిన వాడిని. నేను రూపాయి సంపాదించినా రూపాయి సంపాదించకపోయినా ఇలాగే ఉంటా, నీ భర్త సోనులాగే ఉంటా అని చెప్పేసి ఆమెకు మాట ఇచ్చి ముంబై వచ్చి ముంబైలో ఫ్రెండ్స్తోనో తెలిసిన వాళ్ళతోనో ఒక రూము, ఆ రూమ్లో వచ్చేసి ఒక కిచెన్, ఒక బాత్రూమ్, ఒక హాల్ అంతే. అలా ఆ రూమ్లో ఉంటూనే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి జిమ్ కోచ్గా చేస్తూ ఆ తర్వాత మరలా ఏదో లోకల్ జాబ్ ఏదో చేసుకుంటూ లైఫ్ గెట్టింగ్ చేస్తూ ఉన్నాడు. నెలకి 4,500 జీతం. దాంతో తన లైఫ్ నెమ్మదిగా మూవ్ చేస్తూనే మరలా ఎంత కొంత వేరే వాళ్ళు సాయం చేస్తూ ఉండేట. ఆ విషయం సోనాలికి తెలిసినప్పుడు ఏ ఒక్క మాట కూడా అనలా. సరే చక్కగా చేయి, కానీ నీకంటే ఏదైనా చూసుకుని మాత్రం చెప్పేదట. సరే సరే అనేవాడట. అలా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా సోనాలి గారు చక్కగా చూసుకుంటూ ఉంటూ ఉంటే sonu sood సినిమాల కోసం ట్రై చేస్తూ జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. ఈ వేలో తమిళనాడు నుంచి ఆఫర్ వచ్చింది. పలానా మూవీలో క్యారెక్టర్ ఉంది, చేస్తావా చెన్నై రా అని. చెన్నై వెళ్ళాడు. బాడీ బిల్డర్ కావాలనుకున్నాడు, బాడీ బిల్డర్ అయినా మరి చొక్కా వైపు ఒకసారి చూపించన్నారు. రైట్, చొక్కా వైపు చూపించాడు. సూపర్, ఇంకే నువ్వు హీరో, I mean సినిమాలో క్యారెక్టర్ నీదేనయ్యా, బాడీ బిల్డర్ క్యారెక్టర్ అని చెప్పేసి అతనికి 10,000 12,000 డబ్బు కూడా ఇచ్చారట. అంతే. ఇక అక్కడి నుంచి అతను వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. తమిళనాడులో సినిమాలు చేస్తున్న మూమెంట్లోనే హిందీ, తెలుగు అవకాశాలు వస్తూ ఉన్నాయి. అప్పుడు ఒక విషయం మనం ఇక్కడ చర్చించుకోవాలి. ఆ మూమెంట్లో ఏంటంటే వాళ్ళ అమ్మగారి నుంచి ఇతనికి ఉత్తరాలు వస్తూ ఉండేవి. ఉత్తరం వచ్చేటప్పటికి బై హ్యాండ్ రాసేది, చక్కగా పంపించేది కదా. ఫోన్లు వచ్చినాయి. అమ్మ ఎందుకు ఫోన్లు వచ్చిన మూమెంట్ కూడా ఉత్తరాలు రాస్తామని వాళ్ళ తల్లిని అడిగాడు. ఆ తల్లి ఏం చెప్పిందో తెలుసా? నాయన ఈరోజు ఫోన్లు ఉన్నాయి, నేనున్నాను, నేను మాట్లాడతా, కొన్నాళ్ళకి నేను కాలం చేస్తాను, అప్పుడు నేను మాట్లాడితే నేను ఉన్నానుగా. అదే ఉత్తరాలు అయితే నేను నాటినటువంటి మంచి గుణగణాలు కలిగినటువంటి విత్తనాలు నాయన, అవి నువ్వు పెరిగి పెద్ద అయిన తర్వాత నీతో పాటు అవి పెరిగి పెద్ద వృక్షాలుగా మారుతాయి ఈ గుణగణాలు. దాని తాలూకు ఏదైనా నీకు కావాలంటే ఈ ఉత్తరాలు తీసి చదువుకోని ఆయన చాలు, నేను నీ ఎదురుగా ఉండి చెప్పినట్టుగా ఉంటుందని చెప్పిందట ఆ గొప్ప తల్లి. నిజంగా ఎంత గ్రేట్ అండి. అందుకే పూర్వకాలంలో అయినా ఇప్పుడైనా చాలామంది అంటూ ఉంటారు, రాయటం అన్నది ఏదైతే ఉందో చాలా గొప్ప అలవాటు, ఉత్తరాలు దాచుకోవడం ఇంకా గొప్ప అలవాటు అనేసి. అంటే ఆ మనుషుల తాలూకు జ్ఞాపకాలు అవి, వాళ్ళు మన ఎదురుగా ఉండి మాట్లాడినట్టే ఉంటుంది. ఈవెన్ నా దగ్గర కొన్ని ఉత్తరాలు ఉన్నాయి, ప్రేమగా దాచుకునే కొన్ని ఉన్నాయి. ఓకే, సో ఆమె తల్లి ఆ రకం చెప్పటం. తర్వాత నువ్వు తమిళ ఇండస్ట్రీలో ఉన్నావు కదా, మరి తమిళం నేర్చుకుంటే ఇంకా బాగా నువ్వు చెప్పగలుగుతావు నాయన అంటే, డబ్బింగ్ నేను చెప్పలేనమ్మా అంటే, డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్తారు కానీ భాష నీకు తెలుసుంటే ముఖ్యం నాయన అని చెప్పేసి ఆమె తమిళ పుస్తకాలు పంపడం, ఆమె చదువుకోవటం, అలా తెలుగు లైక్ ఇలా. సో ఇలా ఈ వేలో చూసుకుంటున్నప్పుడు ఇంక sonu sood గొప్పగా ఎదిగేశాడు.
మరి అసలు దాతృత్వం అనేది ఎక్కడ ఏంటనేది కదా ఆల్రెడీ మొత్తం చేసుకుంటూ వస్తున్నాడు మధ్య మధ్యలో, కానీ ఎవరికి తెలియదు. ఈయన సంపాదించిన డబ్బుతో బతకాలి కాబట్టి, భవిష్యత్తులో ఒక రూపాయి ఉండాలి కాబట్టి హోటల్స్ పెట్టుకున్నాడు, డబ్బు వస్తుంది. ఆన్ యావరేజ్ ఇప్పుడు ఆయన దగ్గర చూస్తే మొత్తం 130 కోట్ల డబ్బు. ఇందులో ఈ లాక్డౌన్ టైంలో 20 కోట్ల రూపాయలు దాన ధర్మాలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మొత్తం చేశాడు. ఇంకా 110 కోట్ల రూపాయలు డబ్బు ఉంది. ఆయన సరే ఇంకా చేస్తాను ఎవరు ఉంటే రండి అన్నవేళ ఆయన టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చిన వాళ్ళ టీం ద్వారా. మరి ఆయన చేసినట్లు ప్రధానంగా చెప్పుకోవాల్సింది, వలస కార్మికులు ముంబైలో ఇబ్బంది పడిపోతున్న సోను చూసి మనసు ఊరుకోక అందరిలాగా శానిటైజర్లు వాడండి, మాస్కులు కట్టుకునేటువంటి సొల్లు కబుర్లు చెప్పలే, దగ్గరుండి మరి వెళ్ళి వారిని బస్సుల్లో పంపించి వాడి కడుపు నిండా తిండి పెట్టి, కొంతమంది ట్రైన్లకి వెళ్తానంటే ట్రైన్లు మొత్తానికి తానే బుక్ చేసి గవర్నమెంట్కి డబ్బులు ఇచ్చి, మరి కొంత ఫ్లైట్స్కి వెళ్ళే కంఫర్ట్ ఉంటే వాళ్ళకి ఫ్లైట్స్కి పంపించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్ మొత్తం తనే చూసుకున్నాడు. మరలా వాళ్ళ ఇళ్ళకి లేక ఇబ్బంది పడడం మళ్ళీ కొంత డబ్బు కూడా వాళ్ళకి ఇచ్చాడు. ఈ వేలో విదేశాల నుంచి కొంతమందిని పిలిపించాడు. రీసెంట్గా మన తెలుగు విద్యార్థులు వచ్చారు విదేశాల నుంచి. ఈ వేళ విద్యార్థులనేంటి, కూలీలనేంటి, ఎక్కడో వేరే చోట పడుతున్న చిన్న శాతగా ఉద్యోగులని అందరిని కూడా ఎక్కడో నాటి పంపించు the best వేలో హెల్ప్ చేసిన. అప్పుడే sonu sood అంటే ఎవరు, sonu sood యొక్క దాతృత్వం యొక్క గొప్పతనం ఏంటి అందరికీ తెలిసింది. ఆ తర్వాత ఒక అమ్మాయి చదువుకోవటానికి డబ్బు లేకపోతే ఆ తండ్రి ఆవును అమ్మేసి అమ్మాయిని చదివిస్తానని తెలిసేసి వాళ్ళకి ఆవును కొనిపించాడు. తర్వాత ఒక పర్సన్ మంచి ఉద్యోగం వచ్చింది, అన్ని స్కిల్స్ ఉన్నాయి, కానీ వాళ్ళకి సంబంధించేసి బతకడానికి వేరే ఇది లేదనుకున్నప్పుడు ఏదో కూరగాయల వ్యాపారం చేసుకుని ఉంటే అది తెలిసి మంచి జాబ్ ఇప్పిస్తా అని చెప్పాడు. ఇప్పించడం ఎవరు అన్నారు. తర్వాత ఒక బామ్మ కర్రసామ ఎక్స్పర్ట్ అనమాట, అది చూసి ముచ్చటపడి ఆమె చేత ఒక స్కూల్ లాంటిది పెట్టేస్తా అని చెప్పాడు. కర్రసామ స్కూల్ అందరికి నేర్పించే విధంగా సూపర్. మన తెలుగు రైతు నాగేశ్వరరావు మదనపల్లి, అతను ట్రాక్టర్ పంపాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వాళ్ళ పిల్లలకి సంబంధించి చదివిస్తా అని చెప్పేసి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఇంటర్మీడియట్ ఫస్ట్ డిగ్రీ ఫస్ట్ వాళ్ళు చదవడానికి పిల్లలకి అది పంపించేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి. నిజంగా sonu sood నువ్వయ్యా నిజమైనటువంటి కర్ణుడివి, నువ్వయ్యా నిజమైనటువంటి హీరోవి, అన్నింటికి మించి నువ్వయ్యా 1000 రేకుల పద్మంలా వికసిస్తూ ఉన్నావు నీకున్నటువంటి సుగుణంతో. నిజమే, సుగుణం అంటే గొప్ప గుణగణాలు, గొప్ప గుణంతో 1000 రేకుల పద్మంలా ఈరోజు వికసిస్తూ ఉన్నాడు. అటువంటి ఈ గొప్ప గుణగణాలు ఉన్నటువంటి ఈ సోను సూద్కి మనసారా హ్యాపీ birthday చెప్దాం మనమంతా కూడా.